నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండగల్లో ముఖ్యమైనటువంటిది అందరికీ జగద్గురు వసుదేవసుతం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం అంటూ కొలిచేటువంటి ఆ కన్నయ్య పుట్టినటువంటి రోజు. ఒక పరమాత్మ అవతారమూర్తిగా ఆ లోకంలో నుండి ఈ లోకంలోకి వచ్చాడు అంటే మనందరినీ కూడా తరింపచేయడం కోసం. అలాంటి చిన్ని కృష్ణుడు పుట్టినటువంటి కృష్ణాష్టమి ఎలా చేసుకోవాలి? కృష్ణాష్టమి అనగానే మనందరం కూడా ఏదో చూసి సరదాలు, ఆనందాలు, వినోదాలు. కానీ అసలైనటువంటి ఆ భగవంతుడు మనకి చెప్పినటువంటిది ఏంటి కృష్ణాష్టమి ద్వారా? ఆయన కారాగారంలో పుట్టాడు. మనం పుట్టడం ఎక్కడ అన్నది కాదు, ఏం చేస్తున్నాము అన్నది ముఖ్యం. దేవకీ దేవి పరమానందులకి వాళ్ళకి, వసుదేవుడికి దేవకీ దేవికి ప్రత్యక్షంగా తన నిజ స్వరూపాన్ని చూపెట్టినటువంటి మహానుభావుడు పుట్టుకతోనే. కానీ తాను పరమాత్ముడైనప్పటికీ కూడా తర్వాత ఈ లోకానికి అందించిన సమాజం ఏంటంటే, తాను తన తల్లిదండ్రులు కారాగారంలో ఉంటే నేను తొందరగా విడిపించుకోలేకపోయాను అని బాధపడ్డాడు ఒక మానవుడిగా. అంటే ఏ కన్న కొడుకైనా సరే తన తల్లిదండ్రుల్ని ఏ రకంగా చూసుకోవాలి, వారి ఇబ్బందిలో ఉంటే నేను హాయిగా తింటూ తిరుగుతూ ఉండడం కాదు అనేటువంటిది ఒక సందేశాన్ని అందించినటువంటిది కృష్ణ జన్మాష్టమి. మనం అందరం కూడా వేడుగ్గా ఆనందంగా కృష్ణుడిని ఉయ్యాల్లో వేసుకుంటాం, అద్భుతమైనటువంటి ఆనందాలు ఉత్సవాలు చేసుకుంటాం, ఉట్లు కొడతాం. ఇదంతా మన ఆనందం కోసం కాదు. ఆయన చెప్పినటువంటి తత్వం ఏంటి? కృష్ణుడు తన కోసం కాకుండా పరుల కోసం చేసినటువంటి పనులు ఎన్ని ఉన్నాయి. ఎంతసేపు తాను చిన్నప్పుడు గోపికలతో తన కుండల్ని, వెన్న కుండల్ని బద్దలు కొట్టాడని, వెన్న తీసి, ఇవన్నీ చూస్తే ఏంటి, తన తోటి వారికి అవన్నీ తీసి పంచాడు. కానీ కృష్ణ పరమాత్మ ఎప్పుడు కూడా తన ఇంట్లో ఉన్నది తనకే సరిపోయినటువంటిది. కాబట్టి నందుడింట అల్లారుముద్దుగా పెరిగిన కృష్ణుడికి ఇంట్లో వెన్నలేక కాదు, తన తోటి వారందరికీ కూడా ఉన్నటువంటి దాన్ని సమాజంలో ఉన్నది అందరికీ అందాలి అనేటువంటి భావాన్ని ఆ చిన్ని బాల లీలల్లో చూపెట్టినటువంటి ఒక లీలాకృత్యం కృష్ణాష్టమి. మరి మనకు శ్రావణ బహుళాష్టమి అనగానే చక్కగా కృష్ణాష్టమి వస్తుంది అంటే అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక్కసారి కృష్ణుడి యొక్క తత్వాలను తెలుసుకోవాలి. కృష్ణుడు పుట్టినటువంటి నాటి నుండి కూడా తాను ఈ యుగ అంటే ద్వాపరంలో తాను పుట్టినప్పుడు ధర్మం కోసం, ధర్మ సంస్థాపన కోసం చేసినటువంటి పనులు మనం గుర్తు చేసుకోవాలి. ఈ రకంగా ఒక్కసారి ఆ భగవద్గీతలో స్వామి ఓ గురు తుల్యుడిగా చెప్పినటువంటి విషయాలను గుర్తు చేసుకోవాలి.
ఇది కృష్ణాష్టమిలో మనం ఎప్పుడు కూడా కృష్ణాష్టమి చేసుకున్నాము అంటే ప్రతి ఇంట్లో కూడా చాలా వరకు ప్రతి తల్లి తన బిడ్డను ఒకసారి కృష్ణుడి రూపం వేసుకొని ఒక చిత్రం తీసుకోవడం బాగుంటుంది. ఇది ఆనందమే. కానీ ఆ కృష్ణుడికి ఆ చిత్రంలోగా మనం ఫోటోలు తీసుకున్నట్టుగానే ఆ భావాలు నేర్పిస్తున్నామా? అది మనం చేయాలి. ఈ నేటి కాలంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే ప్రతి ఒక్కరు కూడా మనం ఆ కృష్ణతత్వాన్ని బిడ్డలకి నేర్పించాలి, మనం నేర్చుకోవాలి, ఆ తత్వాన్ని ఆకలింపు చేసుకోవాలి అన్నది మర్చిపోకుండా చేస్తే మనము కృష్ణాష్టమి చేసుకుని ఆనందంగా ఆ అంటే అందులో ఉన్నటువంటి అసలైన విలువల్ని మనం ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాము. నమస్తే.